పొలంలో దింపినకాయ జాగ్రత్తగా పట్టండి.
అలాగేనండి.
తాతయ్య, నేను ఏం ముదిరిపోయాను అప్పుడే పెళ్లి పెళ్ళి అంటున్నావు?
అమ్మాయి, నా చెప్పులు పట్టమ్మా.
అలా పొలం వెళ్ళొస్తారా నాన్న?
పొలం కాదమ్మా, నీ సుపుత్రుడికి కాస్త దేహ శుద్ధి చేద్దామని.
ఊర్లో ఎంతమంది ఉన్నా సరే నేనే లోకు నీకు.
నోరు మీరా.
నేను చూసే నేను దడవట్లేదు. అదో ఆ గేదె కొమ్ము లాంటి మీసాలు దడుస్తున్నాను. రేపటి చూడు, నేను మీసాలు పెంచేస్తాను. అప్పుడు నీ గతి.
ఒరే ధర్మ, ఇలారా.
ఏమిటమ్మా? ఏమిటి ఏమిటి?
బాబు, మీ నాన్నలాంటి వారే చెప్పు కింద తేలలే తాతయ్య చెప్పినట్టు వినేవారు. నోరు మూసుకొని ఆయన చెప్పినట్టు విను బాబు.
వాసు వాసు వాసు, నువ్వు మా తాతయ్యకి ఎలాగైనా సిఫార్సు చేయాలరా.
ఏంట్రా నీ టాపిక్ నో సిఫార్సు ఏంటి?
అక్కడే ఉండాలి లిటిగేషన్. నువ్వేం చెప్పినా సరే మా తాతయ్య వెన్నపూసలా కరిగిపోతాడు, కరిగి నెయ్యి అయిపోతాడు. మళ్ళీ ఆ నెయ్యి పేరుకోకుండానే నా విషయాల్ని మా తాతయ్య చెప్పేయాలరా. అలా ఓకే ఓకే.
సరే రా.
సుబ్బరాజు, కృష్ణయ్య గారి కొడుకు పెళ్లిట రెండు బళ్ళ డొక్కలక్కడ పంపించు. ఏమిటి
అలాగేనండి. ఇగో ఈ కొబ్బరికాయలన్నీ మావే, ఆ డొక్కలేవు అవి కూడా మావే. ఎలా పనిచేస్తున్నా తాతయ్య తాతయ్య తాతయ్య.
ఏమిటి
ఏం లేదు, ఆయన ఏదో నీతో మాట్లాడాలను.
ఏమిటి బాబు?
ఏం లేదండి, ఎందుకే ఆ పిల్ల ఎవరండి?
ఆడపిల్లేనాయన, ఇంకా పెళ్లి కాలేదు.
నోట్స్ అయితే ఉన్నాయి పాపం.
ఏమిటండి ఆ గాడిద వాగుతున్నాడు?
అదేనండి, ఆ పిల్ల కనుమొక్కు తీరు ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నాను.
అన్నీ ఉన్నాయి, పనిచేసే పద్ధతుల్లోనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా అడగాల్సింది ఉందా?
సరే, ఆ తాతయ్య గారు మన దొరుకుతారా?
పోనీ పెళ్లి చేసుకుంటే వ్యాపారం చేసుకోవడానికి డబ్బు దొరుకుతుందా? అదడు అదడు.
ఈ కుర్రవాడితో అన్ని విషయాలు మాట్లాడి నాకు నచ్చి నమ్మకం కుదిరితేనేరా.
నీకు అన్ని కుదిరి లోపల నా రోగం కుదురుతుంది. ముందు వ్యాపారం తేలితేనే పెళ్లి చేసుకునేది, లేకపోతే అంతే అంతే అంతే.
అంతేనా? అంతేనా? ఒరే సింహాచలం, రారా, వీణ్ణి ఎత్తుకోరా.
వెళ్ళరా తాతగారు. ఎత్తుకోమన్నా నాకే. అవును, నన్ను ఎందుకు ఎత్తుకోమన్నా?
ఆ కొబ్బరి పీచు వచ్చినట్టు నీ చర్మం ఒలిపించేస్తాను, జాగ్రత్త.
అయ్యో వెళ్ళరా. ఇప్పుడు చెప్తున్నాను, నాకు వాసుకి ఆ పిల్ల నచ్చితేనే నేను పెళ్లి చేసుకునేది, లేకపోతే బుడి బుడి.
అర్రే వచ్చారా? ఏమేమో పెళ్లి వారు వచ్చారే. నమస్కారం బాబు, నమస్కారం.
నమస్కారం.
ఆహా, అంతా తాతగారి విగ్రహం. ఆ ఒడ్డు పొడుగు వర్చస్సు. మా లక్ష్మి అదృష్టంరాలు బాబు.
మా మనవడు వాడండి. ఒరే ధర్మాయిలరా, వీరు శ్రీనివాసరావు గారు, వాడి స్నేహితులు.
ఇతనా మీ మనమడు?
అవునండి, ఇతనే వాడు మనవడు. ఎప్పుడో చిన్నప్పుడు చూసుకుని ఉంటాం, అందుకే పోల్చుకోలేకపోయి ఉంటాం. అవును, మిమ్మల్ని చూడగానే అనుకున్నాను ఏ పట్రాలో పడి పంతులో అని.
మంచి మాటగారే. ఎక్కడే?
నమస్కారం అండి.
అయ్యా రండి బాబు, రండి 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 బాబు,
వెళ్ళరా.
ఉండవయ్యా, నేను ఎరగని పిల్ల. చూడవలసిన వాడు వాడు, సర్టిఫికెట్ ఇవ్వాల్సింది వీరు. మీరు వెళ్ళండి.
రండి బాబు.
ఓ నమస్కారం రాంభద్రరాజు గారు. కులాసా?
ఏదో మీ దయ వల్ల.
మా మనవడి ధర్మడి పెళ్లి చూపుల కోసం వచ్చాం. మీ దర్శనం కూడా కలిగింది. ఏమిటో ఈ కొబ్బరి చెట్టునే నమ్ము కూర్చున్నావా, ఏమీ లాభం లేదండి.
మీరు అలా అంటే ఎలా చెప్పండి?
అలాగే
ఈ ఏడు గాలివానకు పూర్తిగా పాడిపోయాయి. తీసుకోండి.
అలాగే.
అబ్బాయి అక్కర్లేదండి.
మొహమాట పడకండి, తీసుకోండి.
తీసుకురా, ఓసే కదా.
ఏమే లోపలికి పిల్లలు తీసుకురావే, వెళ్ళు.
ఏంటి?
రామరా కూర్చో.
అబ్బాయి సిగ్గుపడుతున్నట్టున్నాడు, మీరన్నా చెప్పండి.
అవునండి.
ఓ అలాగే నాయనా, నువ్వు కూడా సిగ్గుపడితే ఎలా మగపిల్లవాడివి?
ఎవరండి?
చూడమ్మా, మాడిపోయిన తెగలా ఉన్నాడు.
ఎలా ఉన్నాడు?
నువ్వు కూడా సిగ్గుపడితే ఎలా అమ్మా? పెళ్ళంటే నూరేళ్ల పంట, ఒకళ్ళొకళ్ళు చూసుకోవాలి, అర్థం చేసుకోవాలి. చూడమ్మా, సరిగ్గా చూడమ్మా. ఏమేవ్ కాఫీ రెడీనయా?
సంగీతం ఏనా వచ్చాని అది వచ్చా? అయితే వాడోడు వాడి. అంబా అంబా.
బావగారు కాఫీ.
డైరెక్ట్ డైరెక్ట్. రామా రామా రామా, నాకంట నాకంట.
ఏమిటి దీనికి బుద్ధి? అరే
రామా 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 రామా, ఎన్ని రోజులకి, ఎన్ని వారాలకి, ఎన్ని నెలలకి, ఎన్ని సంవత్సరాలకి నన్ను చూసి కన్ను కొట్టే బాలావం దొరికింది.
నీకేరా? అరే
రామా, ఇదంతా నీదే స్వామి. రామా రామా, ఇదంతా నీదయే, ఇదంతా నీదే.
నా మాట వినరా?
అయ్యో రామా, ఉల్లిరాజు దైవమా. రామా రామా, ఇలా ఎవరు తిట్టినా వినకూడదు నాయనా.
నేను చెప్పే మాట వినరా?
రామా రామా, ఆ కన్ను కొట్టిన తిట్టే నా పెళ్ళావా? రామా రామా
రాజు, అద్దమ్మ ఒట్టి కొంటి పిల్ల, మెల్లకన్నదేం లేదు, ఈ నూరికి బెదరగొట్టింది.
రామా రామా.
రాజు,
అది నటనే కావచ్చు, నాటకమే కావచ్చు, అదంతా నాకు అనవసరం. ఆ రెండో పిల్లని చూసిన తర్వాత నేను ఇంకెవరు చూడలేను. ఆ ముందర పిల్ల ఊర్వశే కావచ్చు, నాకు ఒక భర్త. అది మేనకే కావచ్చు, నాకు మేక పిల్ల. నా చిట్టే నా ఈడు, నా చిట్టే నా జోడు, నా చిట్టే నా ఈడు, నా చిట్టే నా జోడు.
ఏమే లక్ష్మి, నువ్వు పేర్రాజు గారి మనవడు ధర్మరాజును చేసుకుంటున్నావటగా?
ఆయన గారికేమే సుందరాకారుడు. అబ్బో ఎంత ఎత్తు, జీడి మామిడికాయ లాంటి ముక్కు, ఎండు కొబ్బరి చిప్పల్లాంటి చెవులు, అందాల కుప్ప.
కట్టమంటారా?
ఎంత బాగున్నట్లేదు. ఏది ఆ తీపుండేది?
కట్టమంటారా?
ఏమో తీసుకున్నా ఇదొద్దు. బాగా
నా తాలేవమ్మా, కొనేది లేదు పెట్టేది లేదు, కానీ అదెట్టా ఇదెట్టా అంటూనే లాగించేస్తున్నావు.
చాలేవయ్యా. నిలవ సరుకు పెట్టిన సరుకు మీరుతున్నాడు.
పోలమ్మా, నువ్వు కొనపోగా పైన తగ్గి పెట్టావా? ఎల్లమ్మా తల్లి, ఈ బేరం అక్కర్లేదు. రండి బాబు, రండి రండి బాబు, దయచేయండి. మళ్ళీ ఎందుకు వచ్చా?
ఏ రాకూడదా? ఏమి మీ కలెక్టర్ బాబు గారు వచ్చినట్టున్నారు. ఆ కలెక్టర్ అయితే ఎవరు గొప్ప, ఊరు గొప్ప.
ఆ కలెక్టర్ గారా? మీ బావగారా?
అవును.
మైసూర్ పాకం తాపేస్తాం కదా, కట్టేయండి.
జిలేబీ కూడా కట్టించేయి. అదిగో చూడు, కలెక్టర్ గారు వచ్చారు.
ఎవరు? అయ్యి బాబు, కలెక్టర్ గారే. ఒరే బా, కలెక్టర్ గారు రా.
ఏమిటా ఇది? ఏమిటా ఇది? ఏంటి వేషాలు? ఏమిటా ఇది? ఎవరు చెప్పారు మీకు నేను కలెక్టర్ అని?
ఆ కళ, ఆ దర్జా, ఆ టీవీ నేనే చెప్పాలా బాబా?
కిరసనాలు బాబా, కిరసనాలు. వారానికో సంతట బాబా, ధరలు అటు ఇటు ఒకటి, పిల్లలు కలవడం చూసిస్తున్నట్టు బాబా.
బాబు, నేను కలెక్టర్ని కాదాయా? కలెక్టర్ని కాదు.
దండాలు బాబా, తమరు సంతకొచ్చారేంటి?
ఈ కలెక్టర్ గారు తెలుసా?
కలెక్టర్ కాదయా, మా ధర్మరాజు గారు నేస్తాం, మొన్న పట్టణం నుంచి వచ్చారు.
అయితే కలెక్టర్ కాదనమాట.
హలో హలో, నమస్తే నమస్తే నమస్తే. పుస్తకాలతో సహా పాములు మెసుకొస్తున్నాయా? ఏమండి, కొంపదీసి మీరు ఎప్పుడైనా నాగుపాము అపచారం చేశారా?
లేదండి, అక్కడ కనిపిస్తే ఇక్కడే దండం పెట్టి ఇలా వెళ్ళిపోయేదాన్ని. ప్రతి నాలుగు చోటుకి పుట్టులో పాలు కూడా పోస్తారండి.
ఆశ్చర్యంగా ఉంది, దండం పెడుతున్నారు, పాలు కూడా పోస్తున్నారే, మరి ఇంకా ఎందుకంటే వీటికి ఇంత పగ?
అదేనండి, నాకు తెలియడం లేదు.
అఫ్కోర్స్ మనుషులంటే మీరు ఎప్పుడు సహజంగా ఏడిపిస్తూ ఉంటారనుకోండి, దాని గురించే పర్వాలేదు. ఎంతో భక్తితో దండం పెడుతూ పాలు కూడా పోస్తున్నా ఇంకా వ్యత్యాసం లేకుండా ప్రవర్తిస్తున్నాయంటే నో, ఎక్కువ కూడా వీలేదు. చూడండి, వాటి చేత మీ కాళ్ళకి దండం పెడతాను.
ఏమండి పాలండి, మా జోలికి వెళ్ళొద్దు.
మీరేం భయపడకండి, నా ప్రాణం పోయినా సరే వాటి చేత మీ కాళ్ళకి దండం పెడతాను.
ఏమండి వద్దండి బాబోయ్,
భోజనం తోచడం ఉందండి, ఒకటే పుష్పొస్తుంది.
అందుకే వదిలేయండి.
నాగుపాము కదండి, సన్నజాజులు. చూడితేనే ఎప్పుడు ఎవరిని ఏడిపించకూడదమ్మా, తప్పు అయిపోయిందని వెంటనే చెప్పలేసుకోవాలి మరి. చేసుకోవాలి మరి.